మన ఒంగోలు నగరంలో అంతర్జాతీయ విద్యా ప్రమాణాలు మరియు సౌకర్యాలతో కూడిన ఏకైక విద్యా సంస్థ Dreams Olympiad School. E kids nursery to UKG AC, E Techno nursery to 5th IC batch, Olympiad IIT 6th to 10th IC batch, Techno nursery to 10th class. SSC 2024 ఫలితాల్లో డ్రీమ్స్ ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థుల విజయ బేరీ. పి భవగ్న ప్రియ 587, సిహెచ్ హరిప్రియ 581, ఎన్ వైష్ణవి 568, జి ఆంజనేయులు 566, పి వెంకటతేజ 559, పి సాయి కీర్తన 558, కె బాలభార్గవి 555 వంటి ఫలితాలతో విజయ ప్రభంజనం. అడ్మిషన్లు జరుగుచున్నవి. Secretary and correspondent UVS Lakshmidevi, MA MEd MA English గారి ఆధ్వర్యంలో డ్రీమ్స్ ఒలింపియాడ్ స్కూల్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే గుర్తింపు పొందిన సంస్థ. న్యూ బైపాస్, డ్రీమ్స్ నగర్, 1వ లైన్, కొత్తపట్నం రోడ్, ఒంగోలు.
మిత్రులకి వందనాలు. ఈరోజు మన భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. ఈ కొత్త ప్రభుత్వం ఏర్పాటులో ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే, ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఇద్దరు మన తెలుగు రాష్ట్రాల నుంచి కీలకమైన భూమిక పోషించబోతా ఉన్నారు. వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారు. తెలుగుదేశం పార్టీ మరియు జనసేన ఈ రెండు కలిపి ఈరోజు ఒక శక్తిగా వాళ్ళు కలిసి ఈ ఎలక్షన్స్లో ఈ విజయాన్ని సాధించబోతున్నారు. మనం ఈరోజు భారతదేశంలో ఒక శక్తులుగా, ఒక శక్తి కాదు ఇది, అనేక రూపాన భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే కార్యక్రమాన్ని చేపట్టిన క్రమంలో ఈరోజు చైతన్యవంతమైన తెలుగు ప్రజలు భారతదేశంలో ఈరోజు మన భారత రాజ్యాంగాన్ని రక్షించాలంటూ సేవ్ కాన్స్టిట్యూషన్ సేవ్ ఇండియా అనే ఒక కార్యక్రమాన్ని ఒక 10 ఏళ్ళుగా నిర్విరామంగా నాన్న గద్దర్ గారు ముందుకు తీసుకొని అన్ని రాజకీయ పార్టీలు అట్లాగే ప్రజా సంఘాలతో కలిసి ప్రతి పల్లె పల్లెకు పోయి భారత రాజ్యాంగం గురించి, వాటి విలువల గురించి, వాటిలో ఉన్న శక్తి గురించి, దానిలో ఉన్న నిర్వృత్తమైన ఒక సత్యాన్ని ప్రజలకు తెలియజేస్తూ తన జీవితం చివరి లక్ష్యంలో కూడా బానిసలారా లెండిరా, ఈ బానిస బతుకులు వద్దురా అనే ఒక పాటతో తను అంకితమైపోయాడు. ప్రధానంగా ఈరోజు ఏ సూత్రప్రాయంగా ఈ ఏర్పడ్డ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఒక సూత్రాల ప్రాయంగా, ఐడియాలజీ ప్రకారంగా, సూత్రాల ప్రాయంగా మనం మద్దతు ఇస్తున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి స్పష్టంగా ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన స్పెషల్ స్టేటస్ కానివ్వండి, ఇంకా ఇండస్ట్రీస్ కానివ్వండి, వాటితో పాటు భారత రాజ్యాంగం ఏదైతే నిర్వీర్యం జరుగుతుందో దానిపైన కూడా గట్టి పట్టుబట్టాలని, దాని మీద ఎలాంటి నిర్ణయాలు జరగకుండా వీళ్ళు ఒక శక్తి, ఒక ఫోర్స్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏర్పడే ప్రభుత్వంలో బేషరతుగా వీటిపైన చర్చ జరగాలి అని మేము కోరుతా ఉన్నాం. భారత రాజ్యాంగాన్ని మేము మార్చాలి అని ప్రతిపాదన మాకు సంఖ్యాబలం ఉంది కదా అని చెప్పి భారత రాజ్యాంగాన్ని మార్చాలనే ప్రయత్నం చేసినప్పుడు జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా వాళ్ళ మద్దతు విత్డ్రా చేసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు భారత రాజ్యాంగం ఉంది కాబట్టే మనకు అలాంటి వెసులుబాటు ఉంది. వాళ్ళు స్పష్టంగా చెప్పారు భారత రాజ్యాంగాన్ని మారుస్తామని. కాబట్టి మీరు మీ కార్యాచరణని ఖచ్చితంగా రేపు భారత రాజ్యాంగంలో ఏదైతే రకరకాలుగా నిర్వీర్యం చేశారో వాటిని తిరిగి వీళ్ళు వాటిని క్యాన్సిల్ చేస్తూ భారత రాజ్యాంగం ఏదైతుందో వాటిపైన ఖచ్చితంగా మీరు ప్రతిపాదనలు పెట్టాలి. ఎలాంటి నిర్వీర్య కార్యక్రమం చేసినా మీరు మద్దతు విత్డ్రా చేసుకోవడానికి కూడా వెనకాడొద్దు. మీతో మేము అందరం ఉన్నాము. మీరు గట్టిగా ఈ భారత రాజ్యాంగం వైపు, భారత రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే శక్తులతో పార్లమెంట్లో గట్టిగా కొట్టాడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. ఎలాంటి మద్దతు అయినా కూడా ప్రజల ద్వారా ఉన్నాము, మేము అందరం మీకు తోడుగా ఉన్నాము. భారత రాజ్యాంగాన్ని కాపాడాల్సిందిగా జనసేన మరియు తెలుగుదేశం పార్టీని మేము కోరుతా ఉన్నాం.
భారత రాజ్యాంగాన్ని మారుస్తామని గతంలో కూడా 91వ సంవత్సరంలో కూడా అప్పటి ప్రధానమంత్రి పాలక పార్టీలు చెప్పారు. కానీ రాజ్యాంగాన్ని కాదు మార్చాల్సింది పాలకులను అని చెప్పి అప్పుడు రాష్ట్రపతి కేఆర్ నారాయణ అని సెలవిచ్చారు రాష్ట్రపతి. ఎందుకంటే రాజ్యాంగం అది పరిపాలించేవాడిని బట్టి ఉండిద్ది కానీ రాజ్యాంగంలో చెడేమి లేదు, అది అమలు చేసేవాడిని బట్టి ఆ నిర్ణయాలు ఉంటాయి, రాజ్యాంగ ఫలాలు దక్కుతాయని. ఈ మధ్యకాలంలో ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్ రాజ్యాంగంలో పొందుపరిచిన రిజర్వేషన్లన్నీ అమలు చేయటం లేదు. కానీ ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ అని చెప్పి కొత్త రిజర్వేషన్లు తీసుకొచ్చి ధనవంతులకి మెడికల్ సీట్లలో, ఇంజనీరింగ్ సీట్లు, ఉద్యోగాలు అన్నింటిలో 10% రిజర్వేషన్ పెడితే, తీరా చూస్తే ఎస్సీ బీసీ రిజర్వేషన్ కంటే ఈడబ్ల్యూఎస్లో తక్కువ మెరిట్ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి. ప్రైవేటైజేషన్, రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్ట్లు అన్నీ కూడా ఆదాని అంబానీలకు పోర్ట్లు కానీ రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్ట్లు మొత్తం కూడా ప్రైవేటైజేషన్ అయిపోతుంది. ఒక పక్క జాతీయ రంగం విశాఖపట్నం ఎయిర్పోర్ట్ మన పోర్టు కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయడానికి చేశారు. తర్వాత బీజేపీ పాలనలో దళితులు తినే ఆహారం మీద ఆవు తిన్నారని, దొంగలు తిన్నారని, గుళ్ళోకి వచ్చారని చంపడం జరిగింది. ఇదే విధంగా ఇప్పుడు బీజేపీ మెజార్టీ తగ్గింది కాబట్టి అయింది. ఇప్పుడు కేవలం చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్, పవన్ కళ్యాణ్ వీళ్ళ మీద ఆధారపడింది కాబట్టి భారత రాజ్యాంగాన్ని మారిస్తే ఎట్టి పరిస్థితుల్లో సహించం. భారత రాజ్యాంగం అనేక దేశాల నుంచి, రాజ్యాంగాల నుంచి సంగ్రహించబడి పొందుపరిచిన అందరికీ, ఈ దేశంలో అందరికీ అన్ని హక్కులు ఉన్నాయి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలు. కాబట్టి రాజ్యాంగానికి కానీ మారుస్తామంటే రాజ్యాంగ రక్షణకి తూట్లు పొడిస్తే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళ మద్దతు, బీజేపీ మద్దతు ఉపసంహరించుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం తరఫున, అదేవిధంగా ప్రత్యేక హోదా కోసం పాటుపడాలని మేము డిమాండ్ చేస్తాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.